Hi guys, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉంటే బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక కోరికతో పిచ్చెక్కిన స్త్రీలు ఎలా ఉంటారు అనే దాని గురించి తెలుసుకున్నాం. నాతో మాట్లాడాలి అనుకుంటే call me for app download చేసుకొని అందులో నా ఐడి రాజీ1122 అది డేట్ ఆఫ్ CM4 అనమాట. ఐడి కనుక కాల్ చేస్తే మీదైతే నేను మాట్లాడతాను. డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే ఇస్తానమాట. సో ఇంకా ఈ సబ్స్క్రిప్షను దీని బదులు ఏంటంటే జాయిన్ ఆప్షన్స్కి వెళ్ళి ఇలా చేయడం కన్నా కూడా కాల్ మీ ఫర్లోనే మంచిగా స్టోరీస్ చెప్తామని చెప్పి ఒక ప్లాన్లో ఉన్నానన్నమాట నేనైతే. అందుకోసం వీడియోస్ అనేవి కంటిన్యూగా పెట్టలేదు, దయచేసి ఏమైతే అనుకోవద్దు. లైట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కోరికతో పిచ్చెక్కిన స్త్రీలు ఎలా ఉంటారు అంటే కనుక జనరల్గా ఎవరికంటే ఇష్టం ఉండదు శృంగారం అంటే, అబ్బాయికైనా అమ్మాయికైనా ప్రతి ఒక్కరికి కూడా అవసరమే. ఒక ఫుడ్ ఎలాగో సేమ్ అది కూడా అలాగే. వయసులోనే అంటే మంచి టీనేజ్లోనే హస్బెండ్ చనిపోయినా లేదా హస్బెండ్ వైఫ్ అండ్ హస్బెండ్ విడిపోయినా సరే పెద్దవాళ్ళు ఏమంటూ ఉంటారు, అరే తినే వయసు తినకుండా ఎలా ఉంటుంది, ఎన్ని రోజులని చెప్పి తినకుండా ఉపవాసం ఉంటుంది, తినే వయసు ఏ వయసులో తినాల్సిన ఫుడ్ ఆ వయసులోనే తినాలి, ఇలా అంటూ ఉంటారు వాళ్ళు ఇండైరెక్ట్గా. అది చాలామంది వినే ఉంటాం మనమైతే, అది నిజమే అన్నమాట. ప్రతి ఒక్కరికి అవసరం. కానీ దీని గురించి చెప్పే వాళ్ళు ఏంటంటే దీని గురించి అంత సమాజం ఒక చెడ్డగా చూస్తూ ఉందన్నమాట. ఇప్పుడు ఎక్కడ కానీ ఈ శృంగారానికి సంబంధించిన విషయాలు పేరెంట్స్ దగ్గర తెలుసుకోలేరు, డౌట్స్ ఏదైనా ఉన్నా వాళ్ళు చెప్పలేరు. అలాగే స్కూల్స్లో కానీ ఎక్కడ కానీ ఈ టాపిక్ అయితే ఉండదన్నమాట. ఇంకేదైనా డౌట్ వచ్చినప్పుడు ఎక్కడ క్లారిఫై తెచ్చుకోవాలి. కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటి స్టోరీస్ కూడా, ఇది కూడా ఒక అంటే నా తెలియని విషయాలు తెలుసుకొని స్టోరీస్ రూపం అంటే స్టోరీస్ రూపం కానీ వీడియోస్ రూపంలో కానీ అందించే వాళ్ళు ఏమంటే చెడ్డ వాళ్ళు అనుకుంటూ ఉంటారు. బట్ it's okay, అలాంటి మూర్ఖుల గురించి నేను ఎప్పుడు మాట్లాడదలుచుకోలేదు. ఏంటంటే చెప్తే ఏంటంటే నలుగురికి విషయాలు తెలుస్తాయి, తెలియను కూడా అని చెప్పి. నాకు పెద్ద తెలుసా అంటే నాకు అంతగా ఏం తెలియదు. నేను కూడా వీడియోస్ కొన్ని కొన్ని అంటే గూగుల్ ద్వారా సెర్చ్ చేసుకోవడము, ఆ శృంగారం అనే సైకాలజీ చదవడం ద్వారా నేను తెలుసుకుంటానన్నమాట. అలా ప్రతి ఒక్కరికి అవసరం, అవసరం లేని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. ఎలా ఉంటారంటే లేడీస్ అయితే కనుక ఎప్పుడు కూడా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు, ఎక్కువ ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు, మాటకు ముందు స్మైల్ ఇస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళు కూడా ఎక్కువగా కామంతో కోరికలు ఎక్కువగా ఉంటాయి, పిచ్చెక్కిపోతూ ఉంటారనమాట. హస్బెండ్కి అయితే పదే పదే ఫోన్ చేయడం, ఏం చేస్తున్నావు, తిన్నావా లేదా, ఎక్కడున్నావు, తొందరగా వచ్చేయి, అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా లవర్స్ అయితే కనుక గంటల తరబడి మాట్లాడుతూనే ఉంటారు. నేను చూడాలని ఉంది, హగ్ చేసుకోవాలని చెప్పు ఉంది, ఇలా మాట్లాడుతూ ఉంటారనమాట. అదే కాకుండా ఒకవేళ బయట వాళ్ళుగా చూసినట్టయితే కనుక చూస్తూ వెంటనే స్మైల్ ఇస్తూ ఉంటారు, ఇంకా సిగ్గుపడిపోతూ ఉంటారు, డ్రెస్సింగ్ సెట్ చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ ఎక్స్పోజింగ్ చేసే వాళ్ళైతే కనుక మరీ డ్రెస్సింగ్ అనే సెటప్ అనేది ఎక్స్పోజ్ అయ్యేటట్టుగా ఉంటాయన్నమాట. అలా రకరకాలుగా ఏంటంటే జనాలు అనేవి వాళ్ళ ఎక్స్పోజింగ్స్ కానీ లేదా వాళ్ళ మాటలు బట్టి కానీ వాళ్ళ చూపులు బట్టి కానీ మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఏంటంటే కనుక కరెక్ట్గా మీరు ఒక మనిషిని చూస్తే కనుక ఏంటంటే వాళ్ళ కళ్ళలోనే వాళ్ళకి కామం కారిపోతుందనే విషయం గమనించవచ్చు. అది అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే అనమాట. ఈజీగా కన్వర్ట్ అయ్యొచ్చు అనమాట. సో ఇలా కొన్ని కొన్ని రకాల బిహేవియర్ని బట్టి వాళ్ళకి ఎక్కువగా కోరికలు వస్తూ ఉన్నాయి, కోరికలతో ఎక్కువగా ఉన్నారు, ఇంట్రెస్ట్ వస్తుంది అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఇంకా ఇంట్లో ఉంటే కనుక పదే పదే వచ్చి అమ్మాయి మీద పడ్డం కానీ లేదా అబ్బాయిని కిస్ చేయడం కానీ హగ్ చేసుకోవడం కానీ సో అబ్బాయి పక్కనే కూర్చోవడం కానీ ఇలాంటివన్నీ కూడా బయట వ్యక్తపరుస్తూ ఉంటారు. అదే అబ్బాయి అనుకోండి డైరెక్ట్గా ఇంట్రెస్ట్ వచ్చిందనుకో డైరెక్ట్గా రమ్మంటాడు, లేదా హగ్ చేసుకోవడం, మూడు తెప్పించడం ఇలా ప్రొసీడ్ అయిపోతాడు. కానీ అమ్మాయి ఇలా ప్రొసీడ్ అవ్వదు. ఒక్కొక్కసారి ఇలాంటి చిన్న చిన్న వాటిని వ్యక్తపరుస్తూ ఉంటుంది, దాని ద్వారా తెలుసుకోవాలన్నమాట. సో కొద్దిగా పనుల వల్ల నేను డే టైంలో వీడియోస్ చేయలేకపోతున్నాను. నైట్ టైంలో బాబుని పడుకోబెట్టి పడుకున్న తర్వాత వీడియోస్ అనేవి షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. అందుకోసమే కంటిన్యూగా రాలేదు వీడియోస్, ఏమనుకోవద్దండి. ఇంకా నుంచి అయినా కంటిన్యూగా చేయడానికి ట్రై చేస్తానన్నమాట. ఇప్పుడు టైం అయితే 10:30 అవుతూ ఉందండి నైట్ అయితే. ఈ టైంలో వీడియో షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. Thank you for watching with this video. Take care. Bye.